అందరికీ నమస్కారం. భార్యాభర్తల బంధం కేవలం రెండు మనసుల కలయిక కాదు, అది ఒక పవిత్రమైన ప్రయాణం. ఈ ప్రయాణంలో ఎన్నో విషయాలు తల్లిదండ్రులతో, స్నేహితులతో పంచుకోవడానికి అవకాశం ఉండదు. కానీ ఒక భార్య తన భర్తతో, ఒక భర్త తన భార్యతో తమ సర్వస్వం మొత్తం చెప్పేస్తారు. ఈ క్రమంలో భార్యకు తన భర్తను చూసినప్పుడు ఇతనే నా నిజమైన మగాడు అని గుండెనిండా ఎప్పుడనిపిస్తుంది? కేవలం బయటి మెరుపులు, అలంకరణలు ఈ బిరుదును తెచ్చిపెడతాయా? ఆ కీలకమైన దాంపత్య రహస్యమేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కొందరు పెళ్లి కాకముందు అబ్బాయిలు అమ్మాయిలను ఆకట్టుకోవడానికి మంచి డ్రెస్ వేసుకోవడం, లేదా స్టైల్గా ఉండే బైక్పై తిరగడం, లేదా బాగా డబ్బు ఉన్నట్లు చూపించడం వంటి ఫీట్లు చేస్తుంటారు. ఇలాంటి బాహ్య ఆకర్షణలకు కొంతమంది అమ్మాయిలు అట్రాక్ట్ అయి ప్రేమలో పడిపోతూ ఉంటారు. కానీ కొద్ది కాలానికే ఆ అలంకరణలు తొలగిపోయి అసలు మనిషి బయటపడతాడు. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి డబ్బు, బైకు అవసరం లేదు. తనతో జీవితం ఎలా ఉంటుందో చూపించాలి. ప్రతి అమ్మాయి పెరిగే కొద్దీ తన తండ్రిని భద్రతకు, నమ్మకానికి చిహ్నంగా చూస్తుంది. ఒక తండ్రి తన కూతురు కోసం ఎన్నో త్యాగాలు చేస్తాడు, ఎంతో ప్రేమగా చూసుకుంటాడు, తనకు కావాల్సినవన్నీ ఇస్తాడు. తన తండ్రిలాగా ప్రేమ, వాత్సల్యం చూపిస్తూ నమ్మకమైన వ్యక్తిగా ఉండాలని ప్రతి అమ్మాయి కోరుకుంటుంది. కానీ నేటి యువకులు పైకి ఒకలాగా, లోపల మరోలాగా కనిపిస్తున్నారు. పెళ్లి అయ్యే వరకు బాగున్నట్లు నటించి పెళ్లి అయిన తరువాత విశ్వరూపం బయటపెడుతున్నారు. ఇలాంటి సమయంలో అమ్మాయిలకు మగవాళ్లను నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండక తప్పదు. నిజమైన మగాడు ఎప్పుడూ తనకోసం కాకుండా తన కుటుంబం కోసం తపన పడేవాడై ఉంటాడు. వారికి ఎప్పుడు ఏం కావాలో ఆలోచిస్తూ ఉంటాడు. ఒక వ్యక్తి తన తల్లి కోసం, తన కుటుంబం కోసం కష్టపడుతున్నాడు అంటే పెళ్లైన తరువాత తన భార్య కోసం కూడా అదే Tyaaga tatvam కలిగి ఉన్నాడని అర్థం చేసుకోవాలి. కేవలం డబ్బు సంపాదించి చేతిలో పెట్టేయడం కాదు, సమస్య వచ్చినప్పుడు వెన్నుతట్టి నిలబడేవాడు, భార్య చెప్పే ప్రతి చిన్న విషయానికి విలువ ఇచ్చేవాడు మరియు జీవితాంతం నమ్మకంగా ఉండేవాడు మాత్రమే ఒక వివాహిత దృష్టిలో నిజమైన మగాడుగా భావించబడతాడు. అలాంటి వ్యక్తులనే భార్యలు ఆరాధిస్తారు, ప్రేమిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.